చరిత్రను మొత్తం తెలుసుకోవాలి. వాళ్ళు ఎప్పుడు వచ్చిళ్ళు, ఎందుకోసం వచ్చిళ్ళు అనే అంశాలను కూడా మనం దృష్టిలో పెట్టుకొని మన చరిత్రను మనం తెలుసుకుంటే అప్పుడు నీకు తెలుస్తుంది. ఏం తెలుస్తుంది అంటే, ఇప్పుడు మీ ఉదాహరణ చెప్తాను నేను. మీ నాన్న ఒక 2 ఎకరాలు కొని అక్కడ దాచిపెట్టిండు. అక్కడ దాచిపెడితే ఆ కాగితాలు మీకు దొరకలేదు. మీ నాన్న తదనంతరం ఇంకో వాళ్ళు వచ్చి దాన్ని కబ్జా చేసిండు. అంటే దీన్ని ఎక్స్ప్లెయిన్గా చెప్తాను నేను. ఇంకో వాళ్ళు కబ్జా చేసిండు. కబ్జా చేసిన తర్వాత కొన్ని రోజులకు అయ్యో మా నాన్న మాకు సంపాదించిన కానీ మాకు ఏం చెప్పలేదు, నాకు ఏం చేయలే అనే అంశం ఉంటుంది. కొన్ని రోజులకు ఆ కాగితాలు దానికి సంబంధించిన ఎవిడెన్స్ మీకు దొరికితే అప్పుడు మీరు ఏం చేస్తారు? ఇది నాకు ఎవిడెన్స్గా ఉన్నది, ఇగో ఇది మా నాన్న సంపాదించింది, ఇది నాది, అరే నువ్వు ఇక్కడ ఉంటావు, ఎందుకుంటావు రచనలు, ఇక్కడికి వెళ్ళి పక్కా జరుగు అని అంటావు. ఎందుకు అంటే నీకు హక్కు దొరికింది, విన్నావా? నీకు హక్కు దొరికింది. ఆ హక్కు నువ్వు ఏ విధంగా అయితే అప్పుడు నువ్వు ధైర్యంగా నిలబడి మాట్లాడుగుతావు. అదే రకమైన హక్కు భారత రాజ్యాంగం నీకు కల్పించింది. ఏ రకంగా భారత రాజ్యాంగం కల్పించిందంటే, పూర్వ చరిత్రను తెలుసుకుంటే నువ్వు జాతి ఎక్కడిది, నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినావు అనే అంశాల పట్ల తెలుస్తుంది. అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా మనకి ఏం రాసి ఇచ్చిందంటే, ఇలా ఓటు హక్కుతో పాటు అనేక భారతదేశం మీద అనేక సంపద ఉన్నది. అయితే నీ తండ్రి నీకు ఇచ్చిండో, నీ తల్లి నీకు ఆస్తిని ఇచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కంపల్సరీ హక్కులు మాత్రము, ఆర్థిక వనరులు మాత్రం ఇచ్చిండు. ఎందుకంటే భారత రాజ్యాంగంలో పొందిపెట్టినది. ఇలా మీరు సబ్సిడీ పొందిన కానీ, ఇలా ఏది దీన్ని ఏమంటారు అంటే ఎస్సీ కార్పొరేషన్కు సంబంధించినవి కానీ, రెండో విధ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ స్కీమ్స్కు సంబంధించినవి కానీ, ఇలా నీకు వచ్చే ఆహార భద్రత కానీ, అదే విషయంగా నీకు ఓటు హక్కు కానీ, అదే విషయంగా ఇట్లా అనేక రకమైన అంశాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచింది. కాబట్టి ఇది నీ తాళపత్ర గ్రంథంగా చెప్తున్నా, ఇది నీ పూర్వీకుల గ్రంథంగా చెప్తున్నా. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇలా సర్వ హక్కులు నీకోసం రాసించిండు. సర్వం ఇవాళ ఆయన నిన్ను లీడర్షిప్గా తీర్చిదిద్దడానికి పొలిటికల్ పవర్ మాస్టర్ కీ అనే అంశం కూడా అందులో పొందుపరిచిండు. అట్లా అనేక రకమైన ఆ హక్కులను పొందుపరిచిండు. కాబట్టే ఇలా నీకు అయ్యో అక్కడ ఆయన మాలైన ఉన్నాడు, ఆయనకు ఒక పోస్ట్ ఇవ్వాలి, లేకపోతే ఆ జాతి మనకు సహకరించదు. అక్కడ ఒక మాదిగ ఆయన ఉన్నాడు, ఆయనకు ఇవ్వకపోతే, ఒక పోస్ట్ ఇవ్వకపోతే ఆయన మన ఎవరు తిరగడు, రేపు మీటింగ్కి జన సమీకరించడం కాబట్టి. అది ఒక చిన్న మీకు ఏదంటే కార్యకర్తలుగా మిగిలిపోతారు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీకు ఎమ్మెల్యేలను కానీ, ఎంపీలను కానీ, మినిస్టర్లు కానీ, ముఖ్యమంత్రులను కానీ, సెంట్రల్ మినిస్టర్లు కానీ, ప్రధానమంత్రులు కానీ ఇట్లాంటి అయ్యే అవకాశాలు నీకు పొందుపరిచిండు. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన తల్లి కంటే, మన తండ్రి కంటే చాలా 100 రెట్లు గొప్పవాడు. మన తల్లి తండ్రి.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.